Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాల్టి ఆర్డర్ వచ్చేసి నేను అన్బాక్సింగ్ చేసేది చిట్టి గాజులు అనమాట. ఆల్రెడీ చాలామంది దగ్గర ఉండే ఉండొచ్చు, బట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ ఏవి ఎప్పుడు మన దగ్గరికి రావాలో అప్పుడే వస్తాయి అంటారు కదా. సో ఎప్పటి నుంచో అనుకున్నది ఇప్పటికి కుదిరిందనమాట. ఈ లింక్ ఎవరి దగ్గరైనా లేకపోతే నేను వ్యూ ప్రోడక్ట్స్లో లింక్ అయితే ఇచ్చేస్తాను, కావాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. chittigajulu ఓపెన్ చేసేస్తున్నాను. దీనిలో కలర్స్ వచ్చేసి బ్యాంగిల్స్ మనకి రెడ్, ఎల్లో, గ్రీన్ ఉంటాయి. అండ్ ఆరెంజ్ కలర్, రెడ్ ఇంచుమించు ఒకేలా అనిపిస్తుంది. అండ్ బ్యాంగిల్స్ క్వాలిటీ అయితే బాగుంది. ఈ మాల అనేది ఊలు దారంతో కట్టారనమాట. అండ్ ఒక్క బ్యాంగిల్ వచ్చేసి కొంచెం బయటకు వచ్చేసింది, బట్ మళ్ళీ దానిలోకి గుచ్చితే వెళ్ళిపోయింది. సో చూసారు కదా, రెడ్, ఎల్లో, గ్రీన్ అనమాట కలరు. అండ్ పైన మనము ఫోటో ఫ్రేమ్కి మేకులు అయితే ఉంటాయి కదా, సో అక్కడ తగిలించుకోవడానికి వీలుగా ఇచ్చారనమాట ఊలు థ్రెడ్ అనేది. సో నేనైతే మీకు ఫోటోకి వేసి కూడా చూపించేస్తాను. మొత్తం 108 గాజులు ఉంటాయన్నమాట. ఇలాగా ఈ చిట్టి గాజులు మాల అమ్మవారికి వేస్తే చాలా మంచిది అని విన్నాను. సో అందుకని నేనైతే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను అనమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మీకు నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మరిన్ని వీడియోస్ చూసేయచ్చు. అండ్ అలాగే కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ ప్రతి ఒక్కరి లైక్ అండ్ షేర్ మాకు బాగా ఉపయోగపడతాయి. సో చూసారు కదా, బ్యాంగిల్స్ అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది, ప్యాకింగ్ కూడా బాగా ఇచ్చారు, ఎక్కడా డ్యామేజ్ అవ్వకుండా. సో ఇప్పుడు నేను ఫోటోకి వేసి కూడా చూపించేస్తాను, లక్ష్మీదేవి ఫోటోకి. అండ్ ఎంతమంది దగ్గర ఈ చిట్టి గాజులు ఆల్రెడీ ఉన్నాయనేది కమెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. నేనైతే కొంచెం లేటుగానే తీసుకున్నాను అని నాకు తెలుసు. చాలామంది శ్రావణ మాసంలోనే పర్చేస్ చేశారు. నేను అప్పుడే చూశాను వీడియోస్, బట్ ఎందుకో ఆర్డర్ పెట్టలేదు అప్పుడు. అట్లా అట్లా నిదానంగా ఇప్పటికీ ఆర్డర్ పెట్టాలి, అమ్మవారికి వేయాలి అనిపించింది అనమాట. సో చూసారు కదా, అమ్మవారి ఫోటోకి వేయంగానే ఎంత కళ వచ్చిందో, దేవుడి మందిరం కానీ అమ్మవారికి కానీ. సో ఇదండి ఇవాళ video. Like, share and subscribe.